Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఈ వీడియోలో ఎక్కువగా మాట్లాడుకోవడానికి ఏం లేదు, జస్ట్ మన వెనకాల కనిపిస్తుంది ఏదైతే కట్ట ఉందో ఇది అమ్ముడు పోయింది. కాకపోతే బ్రదర్కి ఏంటంటే ఇది 5 గంటలకి వాళ్ళ ఇంటి దగ్గర లోడ్ చేసేయమన్నారు. అంటే 5 గంటలకి అన్లోడ్ చేసేసామంటే ఒక గంట ఆయన మేపుకునేసి ఇంటికి తీసుకుని పోతానని చెప్పాడు. బ్రదర్ ఇక్కడ లేడు, మొన్న ఎప్పుడో వచ్చారు, శనివారం రోజు శుక్రవారం రోజు వచ్చాడు ఆయన, వచ్చి చూసుకున్నాడు, బేరం చేసుకునేసి వెళ్ళిపోయినాడు. మళ్ళీ చెప్తాను అనేసి ఈరోజు సోమవారము అన్న ఓకే అన్న ఆ ధరకైతే నాకు వేసి పంపించండి అని చెప్పారు. ఇప్పుడు బండికి వేస్తున్నాం. కాకపోతే ఆయన చెప్పిన రిక్వెస్ట్ ఏంటంటే 5 గంటలకి బండి అన్లోడ్ అయిపోవాలి. అలాంటిది ఇప్పుడే ఇక్కడ దగ్గర దగ్గర 3:30 ఏమో 3:45 అయిపోయింది టైము. ఇక్కడ నుంచి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. ఒక్కొక్కరికి ఒక సెంటిమెంట్ ఏంటంటే సోమవారం రోజు వాళ్ళ ఇంటి దగ్గర జీవాలు దిగిపోయినట్టుగా ఆయన చెప్పి వెళ్ళాడు, కానీ కుదరలేదు. ఇంకా బండి వస్తుంది, బండి వస్తే తెలుస్తుంది వెళ్తుందా లేదా అనేసి. మ్యాక్సిమం ట్రై చేస్తాను 5 గంటలు దించేయడానికి. ఇక్కడ ఏంటంటే ఆయన శనివారం రోజు వచ్చాడు, గొర్రెలు చూసుకున్నాడు, బేరాలు ఆడుకున్నాం, బేరాలు అయిపోయినాయి. 2 గొర్రెలు తీసేసాడు. 2 గొర్రెలు ఏమంటే ఒకటి కాలికి దెబ్బ తగిలి ఉండింది, అది వద్దన్నాడు. ఇంకొకటి ఒక గొర్రె ఉంది దీంట్లో, ఆ గొర్రె కూడా వదిలేసి మిగతా గొర్రెలన్నీ మాట్లాడుకున్నాం, బేరం అయిపోయింది. అది వీడియో పెట్టేటప్పుడు ఒకే పిల్ల ఉండింది, ఈరోజు 4 పిల్లలు ఉన్నాయి దాంట్లో. ఇంకొక 3-4 గొర్రెలు కూడా రేపో మాపో ఈనేస్తాయి, అలాంటి గొర్రెలు ఉన్నాయన్నమాట. దీని ధర ఎంత పడింది అనేది చెప్తాను. బండికి లోడ్ వేసేటప్పుడు లెక్కలన్నీ ఆల్రెడీ ఆయన చూశాడు, పట్టుకునేసి ప్రతి ఒక్కదాన్ని చూసుకుని పోయి ఉన్నాడు. ఇంకా మాట్లాడితే మా ధర ప్రతి ఒక్క గొర్రెను పట్టుకుని చూసుకుని ఉన్నాడు, అంతా అయిపోయింది. ఆ డబ్బులు కూడా పంపించేశాడు ఆయన. నేను రావటం లేదన్నా, నేను గొర్రెలు చూశాను కాబట్టి మీరు బండికి వేసి పంపించేయండి అనేసి చెప్పడం వల్ల ఇప్పుడు మాధవ్ బండి వస్తూ ఉంది. అది కూడా మాధవ్ కూడా లేట్ అయిపోయింది ఈరోజు. మాధవ్దే లేట్ ఈ రోజు వరకు, ఆయన లేటుగా వచ్చాడు, వస్తున్నాడు, ఇంకా రాలా. వేస్తే బండికి పంపించాలి, మ్యాక్సిమం ట్రై చేయాలా 5 గంటలకి బండి ఆ ఊర్లో ఉండాలి. ఇది నెల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో కశ్మూర్లో నుంచి బండి బయలుదేరుతుంది. ఎంత ధరకు అమ్మాం అనేది దాంట్లో చెప్తాను నేను. అలాగే ఏ గొర్రెలు తీసేసాడు అనేది కూడా చూపిస్తాను. అలాగే పిల్లలు ఎన్ని ఉన్నాయనేది కూడా చెప్తాను. మొత్తం 46 కట్టా వీడియో పెట్టేటప్పుడు ఒకే ఒక పిల్ల ఉండింది, ఆ రోజే ఈనింది అది. ఈరోజు 4 ఉన్నాయి మొత్తము. ఇంకొక 4 కానీ 3 కానీ రేపు ఎల్లుండి ఈనేసేటట్టుగా కనిపిస్తున్నాయి అనమాట. తక్కువ ధర అంటే చాలా తక్కువ ధరకే పడింది ఇది. 2 పళ్ళ కాడి నుంచి 2 పళ్ళు ఏవైతే లేవు, 4 పళ్ళే 6 పళ్ళే పళ్ళు బిగించేసినట్టున్నాయి. మొత్తం కట్ట కట్ట మీద తీసుకున్నాడు కాబట్టి ఆ ధర పడింది ఆయనకి. సో ఇంకా బండి ఎత్తేటప్పుడు లోడ్ చూపిస్తాను.
అలాగే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా శనివారం రోజు ఆయన వచ్చాడు. వచ్చి గొర్రెలన్నీ చూసుకున్నారు. ఓకే అన్న నేను మళ్ళీ చెప్తాననేసి వెళ్ళిపోయినాడు ఆయన. వెళ్ళిపోయేసి సోమవారం రోజు, అంటే సోమవారం రోజు మిగతా డబ్బులు అనేది నేను పంపించేస్తున్నాను అనేసి డబ్బులు పంపించేశారు. దాని తర్వాత బండికి వేసేసాం ఇది. సో బండి వస్తూ వస్తూ దారిలో ఆగిపోయింది, రిపేర్ వచ్చేసింది బండి. కరెక్ట్గా ఊరికి దగ్గరలో వచ్చేసి బండి ప్రాబ్లం వచ్చింది. సో ఆ బండిని ఆపేసి మళ్ళీ ఇంకొక బండిని పిలిపించి ఇక్కడి నుంచి పంపించేటప్పటికి 4:30 అయింది. అక్కడికి వెళ్ళేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. సో బ్రదర్ అనుకున్న టైంకి అయితే పోలేదు ఇది. ఇంకా ధర విషయానికి వస్తే ఈ 46 గొర్రెలు వచ్చేసి మనం చెప్పుండే బేరం 24,500 అనేది బేరం చెప్పారు. సో దాంట్లో 30 కావాలన్నా ఇస్తారు, లేదా 40 కావాలన్నా ఇస్తామనేసి చెప్పినారు. మొత్తం కట్ట మీద తీసుకున్నారు కాబట్టి జత వచ్చేసి 22,500గా బేరం అనేది జరిగిందండి. బేరం అయింది 22,500 पे. ये बिक चुका है भैया, जानवर बिक गया है, भाई ने नहीं आए थे इधर, अपन गाड़ी चढ़ा के लोड भेजे थे इसको. సో ఆయన వచ్చి చూసుకునేసి వెళ్ళిపోయినాడు. బేరం అనేది మాట్లాడుకున్నాడు. ఇంతకైతే చెప్పన్నా అంటే ఆయన కాదు కూడదు అన్నారు. సో బేరం తెగలేదు సరే అనేసి ఆయన వెళ్ళిపోతే 22,500కి మళ్ళీ ఆయన ఫోన్ చేసి నేను 22,500కి అయితే తీసుకుంటాను చెప్పండి అన్న అంటే సరే అనేసి నేను బేరం తెగ్గొట్టాను. అక్కడికి మనకు మిగతా అమౌంట్ అనేది అకౌంట్లోకి పంపించేశారు. ఆయన రాలేదు, మేమే బండి లోడ్ ఎత్తి పంపించాం. ఆ 4 పిల్లలు కూడా ఈ వీడియోలో ఏదైతే మీరు చూస్తున్నారో స్క్రీన్ మీద ఆ బండిలో పైన ఉన్నాయి, ఒక 3 పిల్లలు పైన ఉన్నాయి, ఒక పిల్ల ఆ లోపల ఉందన్నమాట. సో ఈ 4 పిల్లలు 44 గొర్రెలు, అంటే 2 గొర్రెలు ఆయన రిజెక్ట్ చేశాడు కదా, మొత్తం కలిపేసి 44 గొర్రెలకి 4 పిల్లలు అనేటివి వచ్చాయి. సో 40 సూడి గొర్రెలు ఇంకా అన్ని అయినట్టు ఉంటాయి. సో ఆ పిల్లల వరకు పైన మీకు ఇప్పుడు కనిపిస్తున్నది చూడండి, ఆ పైన ఉండేటివి ఆ పిల్లలు 3 ఉన్నాయి, బండిలో ఒకటి ఉంది 4. సో ఇక్కడి నుంచి నా మనుషుల్ని పంపించానండి. అంటే ఆయన రాలేదు కాబట్టి మన వాళ్ళని మీరు వెళ్ళండి అని చెప్తే ఆయన పంపించాను. ఆయన కూడా వీళ్ళు వెళ్ళినందుకు ఆయనకి ఖర్చులకి అవి డబ్బులు ఇచ్చి పంపించారంట. సో ఆయన లేడు కాబట్టి పక్కనే మనకు 100 కిలోమీటర్ల లోపలే వస్తుంది ఇది కొన్న వాళ్ళది వచ్చేసి. సో మీరు వెళ్ళేసి నీట్గా దించేసి రండి అంటే వాళ్ళు వెళ్ళి దించేశారు. దించిన తర్వాత ఆయన కూడా వాళ్ళకి ఖర్చులు అనేటివి జాగ్రత్తగా ఆలోచించే పంపించారంట. సో మొత్తానికి సేఫ్గా ఇది 22,500కి జత అమ్ముడుపోయింది. 44 గొర్రెలు 2 4 పిల్లలు వచ్చేసి. బండి కూడా మీకు ఆయన చెప్పిన టైంకి కాకపోయినా కొద్దిగా అటు ఇటు అయిపోయింది ఇది. ఆ బండి కనుక రిపేర్ కాకపోయి ఉంటే వేరే బండి కరెక్ట్ టైంకి రీచ్ అయిపోయేదేమో. సో ఆ బండి ఆగిపోవడం వల్ల కొద్దిగా లేట్ అనేది అయింది. సో మొత్తానికి జీవాలు అయితే నిన్న రాత్రికి 9:30కి ఆ టైంకి దిగిపోయినాయి. ఆయన కాల్ చేశాడు, అన్న అన్నీ నీట్గా వచ్చేసాయి అనేసి మెసేజ్ చేశారు. సో రాత్రి అయిపోవడం వల్ల ఆయన ఫీడ్బ్యాక్ అనేది తీసుకోలేదు. ఇంకొకటి కూడా ఆయన చూసి ఉన్నాడు కాబట్టి మనకు ఆ ఫీడ్బ్యాక్ అనేది అవసరం లేదు. ఆయనకి నచ్చే తీసుకున్నాడు. ఆయన రానప్పుడు, గొర్రెలు లైవ్లో చూడనప్పుడు మనం ప్రతి ఒక్కటి రాసి ఆయనకి నచ్చిందా లేదా అనేసి వెయిట్ చేస్తూ ఉంటాం. ఇది ఈయన చూసుకొని పోయి ఉన్నారు. చాలామంది రాకుండా పంపి.